రాష్ట్రాభివృద్ధికి సూచికలు రహదారులు. అలాంటి రహదారులకు మహర్దశ రానుంది. మండల కేంద్రాల నుంచి జిల్లాలకు, జిల్లాల నుంచి రాజధాని హైదరాబాద్కు ఉన్న రహదారులను ఉన్నతీకరించేలా నూతన ఒరవడికి శ్రీకారం చుట్టింది రాష్ట్ర ప్రభుత్వం. ప్రభుత్వ, ప్రైవేటు భాగస్వామ్యంతో హ్యామ్ పద్ధతిలో రోడ్లు నిర్మించాలని ప్రణాళికలు రచిస్తోంది. అదే జరిగితే రాష్ట్ర రహదారుల రూపురేఖలే మారుతాయనడంలో సందేహమే లేదు. ఇంతకీ హ్యామ్ రోడ్లంటే ఏంటి? వీటిని ఏ విధంగా నిర్మించనున్నారు? ఎన్ని కిలోమీటర్ల మేర హ్యామ్ రోడ్ల నిర్మాణం చేపట్టనున్నారు? వీటితో ప్రభుత్వానికి, ప్రజలకు ఎటువంటి మేలు, ప్రజలకు ఎటువంటి లబ్ధి చేకూరుతుంది? తదితర అంశాలపై ఇది సంగతి కథనం.
రాష్ట్రంలో ఇప్పటి వరకు ప్రభుత్వమే రోడ్లను నిర్మించింది. కానీ తాజాగా ప్రభుత్వం గుత్తేదారులు సంయుక్త భాగస్వామ్యంతో రహదారుల నిర్మాణానికి సర్కారు శ్రీకారం చుడుతుంది. అధ్వానంగా మారిన రహదారులను అభివృద్ధి చేసేందుకు ప్రణాళికలు రూపొందిస్తోంది. మహారాష్ట్ర తరహాలో తెలంగాణ ప్రభుత్వం హైబ్రిడ్ యాన్యుటీ మోడల్ హ్యామ్ ద్వారా రహదారులను అభివృద్ధి చేయాలని నిర్ణయించింది. ఈ మేరకు ఇరవై ఎనిమిది వేల కోట్లతో పదిహేడు వేల కిలోమీటర్ల రహదారులను ఈ పద్ధతిలో అభివృద్ధి చేసేందుకు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో నిధులు కూడా కేటాయించారు. హ్యామ్ పద్ధతిలో నిర్మించే రోడ్లకు నలభై శాతం నిధులను ప్రభుత్వం ఇవ్వనుంది. మిగిలిన అరవై శాతం నిధులు పనులు గుత్తేదారు సంస్థ భరించాల్సి ఉంటుంది. హ్యామ్ పద్ధతిలో మండల కేంద్రాల నుంచి జిల్లా కేంద్రాలకు, జిల్లా కేంద్రాల నుంచి రాష్ట్ర రాజధానికి రోడ్లను అనుసంధానం చేయనున్నారు. జిల్లా కేంద్రాల నుంచి రాజధాని హైదరాబాద్కు నాలుగు వరుసల రహదారులను, మండల కేంద్రాల నుంచి జిల్లా కేంద్రాలకు రెండు వరుసల రహదారులను హ్యామ్ పద్ధతిలో నిర్మిస్తారు. దీంతో పాటు ఎండీఆర్, ఓడీఆర్ రహదారులతో పాటు గ్రామీణ రోడ్లను హ్యామ్ పద్ధతిలో అభివృద్ధి చేస్తారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరవ ఆర్థిక సంవత్సరంలో ఎంపిక చేసిన రహదారులను హ్యామ్ పద్ధతిలోనే ఉన్నతీకరణ చేయనున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. ఈ నేపథ్యంలో ఎన్ని కిలోమీటర్ల రోడ్లను హ్యామ్ పద్ధతిలో నిర్మించాలనే అంశంపై రహదారుల శాఖ కసరత్తు చేస్తోంది.
రోడ్ సిస్టము సిక్స్టీ ఫార్టీ పర్సెంట్లో ప్రైవేటైజేషన్ అండ్ గవర్నమెంట్ ఇన్వెస్ట్మెంట్ జరుగుతున్నప్పుడు ప్రాముఖ్యమైన అంశాలు ఏంటంటే, ఇక మన రాష్ట్రంలో కానీ మన కంట్రీలో కానీ ఇక రోడ్ కన్స్ట్రక్షన్స్, బిల్డింగ్ కన్స్ట్రక్షన్స్ ఒక కాంట్రాక్ట్ సెంట్రిక్, తర్వాత మేస్త్రీ సెంట్రిక్ కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి కాబట్టి దాని యొక్క పర్యవసానము ఏ విధంగా ఉంటున్నది ఖచ్చితంగా బేరీ చేసుకోవాలా. అది రోడ్ యూజర్ యూటిలిటీ ట్యాక్స్ కానీ, లేదా సొసైటీకి వచ్చే ఆబ్లిగేటరీస్ కానీ, గవర్నమెంట్కి వచ్చే లాభాలు కానీ వీటిని బేరీ చేసుకోవడము ఒక ఎకనామెట్రిక్ మోడలింగ్ చూసే ప్రక్రియలో సోషల్ మెట్రిక్ మెజర్మెంట్ ఏ విధంగా ఉంది, సేఫ్టీ మెట్రిక్ మెజర్మెంట్ ఏ విధంగా ఉంది, తర్వాత కంజెషన్ మెట్రిక్ మెజరింగ్ ఏ విధంగా ఉంది, ల్యాండ్ యూజ్ మెట్రిక్ మెజరింగ్ ఏ విధంగా ఉంది అనేది ఖచ్చితంగా బేరీ చేసుకోవాలి.
హైబ్రిడ్ యాన్యుటీ మోడల్ హ్యామ్ పద్ధతిలో రోడ్లను మూడు దశల్లో అభివృద్ధి చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. రోడ్లు, భవనాల శాఖ పరిధిలో పన్నెండు వేల కిలోమీటర్లను అభివృద్ధి చేసేందుకు ప్రభుత్వం ప్రణాళికలు రచిస్తోంది. ఇందులో మొదటి దశలో నాలుగు వేల ఆరు వందల కిలోమీటర్లు, రెండో దశలో నాలుగు వేల ఆరు వందల కిలోమీటర్ల చొప్పున, మూడో దశలో రెండు వేల ఎనిమిది వందల కిలోమీటర్ల చొప్పున రహదారుల ఉన్నతీకరణ చేపట్టనున్నారు. మొదటి దశలో నిర్మించ తలపెట్టిన నాలుగు వేల ఆరు వందల కిలోమీటర్ల రహదారులను రోడ్లు, భవనాల శాఖ అధికారులు సర్కిళ్ల వారీగా గుర్తిస్తున్నారు. అనంతరం ఉన్నతీకరణ చేయాలని భావిస్తున్నారు. పక్కాగా గుర్తించిన తర్వాతనే రోడ్ల నిర్మాణం చేపట్టనున్నట్లు అధికారులు వివరిస్తున్నారు. హ్యామ్ రోడ్ల ఉన్నతీకరణతో గ్రామీణ, మండల, జిల్లా కేంద్రాల ప్రజలకు మెరుగైన రవాణా సౌకర్యం అందుబాటులోకి వస్తుందని రోడ్లు, భవనాల శాఖ అధికారులు చెబుతున్నారు. తద్వారా ప్రజా రవాణాతో పాటు సరుకు రవాణా వేగంగా కొనసాగుతుందని అంచనా వేస్తున్నారు. రోడ్ల అభివృద్ధితో ఆయా ప్రాంతాలు వేగంగా అభివృద్ధి చెందుతాయని అధికారులు చెబుతున్నారు. మొదటి దశలో రహదారుల అభివృద్ధి కోసం కన్సల్టెంట్ ప్రాజెక్టు ద్వారా ప్రత్యేకంగా రూపొందించిన యాప్ ఉపయోగిస్తున్నారు. యాప్లో జిల్లా, మండల, గ్రామస్థాయి రోడ్లకు సంబంధించిన పూర్తి సమాచారాన్ని నిక్షిప్తం చేయనున్నట్లు అధికారులు తెలిపారు. యాప్లో రోడ్డుకు సంబంధించిన పూర్తి సమాచారాన్ని అందుబాటులో ఉంచుతున్నారు. హ్యామ్ రోడ్లకు సంబంధించిన సమగ్ర సమాచారం నిక్షిప్తం చేస్తున్నట్లు అధికారులు తెలిపారు. ప్రధానంగా నిర్మించ తలపెట్టిన రోడ్డు పొడవు ఎంత, ఎంత వెడల్పులో నిర్మించనున్నారు, దాని పరిధిలో ఎన్ని కల్వర్టులు రానున్నాయి, వంతెనలు ఎక్కడెక్కడ రాబోతున్నాయి, విస్తరించాలని తలచిన రోడ్డులో వాహనాల రాకపోకల సామర్థ్యమెంత తదితర వివరాలను అధికారులు యాప్లో నమోదు చేస్తున్నారు. యాప్లో సేకరించిన వివరాల ఆధారంగా మొదటి విడతలో చేపట్టే రోడ్లను గుర్తిస్తున్నట్లు అధికారులు తెలిపారు.
యాప్ ఆధారంగా మండల కేంద్రం నుంచి జిల్లా కేంద్రం వరకు రెండు వరుసల రహదారి మిస్సింగ్ లింక్ కనెక్టివిటీని అందించడం జరుగుతుంది. మండల కేంద్రం నుంచి జిల్లా కేంద్రాల వరకు సుమారు పదకొండు వందల పది కిలోమీటర్ల రహదారులు ఉంటాయని అధికారులు అంచనా వేస్తున్నారు. జిల్లా కేంద్రం నుంచి రాష్ట్ర రాజధాని వరకు నాలుగు వరుసల మిస్సింగ్ లింక్ కనెక్టివిటీని అందించడానికి ఎనిమిది వందల ఇరవై కిలోమీటర్ల మేర ఉంటుందని గుర్తించారు. ఇందులో మూడు వందల నలభై ఒక కిలోమీటర్ల పొడవున రాష్ట్ర రోడ్లు ఉంటాయని, నాలుగు వందల డెబ్బై తొమ్మిది కిలోమీటర్ల పొడవున జాతీయ రహదారులు ఉంటాయని గుర్తించారు. ఎన్హెచ్, ఎండీఆర్, ఓడీఆర్లకు సంబంధించిన సుమారు పదివేల కిలోమీటర్ల రహదారులను ఉన్నతీకరించనున్నట్లు అధికారులు తెలిపారు. ఇకపై రోడ్ల అభివృద్ధి హ్యామ్ విధానంలోనే చేపట్టాలని నిర్ణయించినట్లు శాసనసభ సమావేశాల సందర్భంగా బడ్జెట్ను ప్రవేశపెట్టిన సందర్భంగా ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క ప్రకటించారు. రహదారులు, భవనాల శాఖతో పాటు పంచాయతీరాజ్ రోడ్లను కూడా ఇక నుంచి హ్యామ్ పద్ధతిలోనే ఉన్నతీకరణ చేయనున్నట్లు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క వెల్లడించారు. ఇందులో భాగంగా గ్రామీణ రహదారులను బీటీ రోడ్లుగా మార్చనున్నారు. రాష్ట్రంలో రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి మొత్తం పదిహేడు వేల కిలోమీటర్ల మేర రోడ్ల నిర్మాణం పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఇందుకు దాదాపు ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు వ్యయం అవుతుందని ప్రభుత్వం అంచనా వేస్తోంది. హ్యామ్ పద్ధతిలో రహదారుల అభివృద్ధి చేపట్టనుండటంతో బడ్జెట్లో ఆ మేరకే నిధులు కేటాయింపులు చేశారు. ఆర్ఎన్బీకి బడ్జెట్లో ఐదు వేల తొమ్మిది వందల ఏడు కోట్లను కేటాయించారు. ఇందులో పంతొమ్మిది వందల ఇరవై ఒక కోట్లు నిర్వహణ ఖర్చు కింద చూపారు. వివిధ ప్రాజెక్టుల ప్రగతి పద్దు కింద మూడు వేల తొమ్మిది వందల ఎనభై ఆరు కోట్లు కేటాయించారు.
హైబ్రిడ్ యాన్యుటీ మోడల్లో యొక్క కాస్ట్ ఇంజనీరింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. అంటే ఈ యొక్క రోడ్ కన్స్ట్రక్షన్ కాస్ట్లో ప్రజెంట్ వర్త్ ఎలా ఉంది, బెనిఫిట్ కాస్ట్ రేషియో ఏ విధంగా ఉన్నది ఖచ్చితంగా చూడాలి. ఎందుకంటే ఈ యొక్క రోడ్ కన్స్ట్రక్షన్ టైంలో ఒక రోడ్ సేఫ్టీ పరంగా ఈ యొక్క కాంట్రాక్టరు సరైన మెలకువలు తీసుకోకపోతే, అదేవిధంగా కంజెషన్ పరంగా ఇక రోడ్ యూటిలిటీ ఒక వ్యవస్థను సరిగ్గా పరిగణలోకి తీసుకోకపోతే ఈ యొక్క ఫంక్షనాలిటీ ఆఫ్ the రోడ్లో ఖచ్చితంగా ఈ యొక్క అదర్ డిపార్ట్మెంట్స్ ఇంటర్ఫీర్ అవుతున్నప్పుడు కాంట్రాక్టర్ ఏ విధంగా దాన్ని కంపెన్సేట్ చేస్తూ ఈ యొక్క హైయెస్ట్ లెవెల్ ఆఫ్ సర్వీస్ ఇవ్వగలుగుతున్నది చాలా ముఖ్యం.
వాహనదారులపై భారం వేయకుండా రహదారులను ఉన్నతీకరించనున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. టోల్ ట్యాక్సులను వసూలు చేసే ప్రసక్తే లేదని ఇప్పటికే రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి శాసనసభలో స్పష్టత ఇచ్చారు. మొదటి దశ పనుల కోసం ప్రభుత్వం మూడు వందల కోట్లను బడ్జెట్లో కేటాయించింది. హ్యామ్ విధానంలో గుత్తేదారులకు ఇవ్వాల్సిన నలభై శాతం నిధులను ప్రభుత్వమే చెల్లించనుంది. మిగతా అరవై శాతం నిధులను వివిధ పద్ధతుల్లో రుణాలుగా తీసుకువచ్చి వీటి చెల్లింపులను కూడా ప్రభుత్వమే భరించనున్నట్లు తెలుస్తుంది.